40 years 40 years అని అంటున్నాడు సార్. ఇందాక చూస్తే సమాధానం చెప్పమంటే మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పిన దానికి ఏడుగో పోయాడు. ఇప్పుడు చూస్తే మా ముఖ్యమంత్రి డైరెక్ట్ గా కొడితే మాత్రం దానికి వదిలేసి ఇంకా ఆడుకోపోయాడు. మా తెలియదు ఏంటంటే సార్, ఇండస్ట్రీ 40 ఇయర్సా ఎన్ని ఇయర్సా కాదు, బుల్లెట్ దిగిందా లేదా అన్నది మాత్రమే సార్. వాళ్ళకి దిగింది కాబట్టే డివేట్ అయిపోయి ఎస్ are no అది కూడా చెప్పలేకుండా 40 ఇయర్స్ ఇండస్ట్రీ తడబడుతున్నాడంటే ఎందుకనే చేయలేను సార్.
ఇక్కడే ఒక నాయకుడున్నాడు, మొన్నటి వరకు ఎగిరిగిరి పడ్డాడు ఇక్కడ నెల్లూరు నడివీధుల్లో. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఒంటి మీద బట్టలు కూడా ఆగలేదు, కన్ను మిన్ను కానరాలేదు. మన కర్మ, ఆయన కూడా మంత్రి అయిపోయాడు. మొన్న బదిలీలో ఒక్క తన్నుదంతే పక్క జిల్లా కాదు 3 జిల్లాలకు అవతల పోయి పడిపోయాడు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒకప్పుడు అనేవాడు బుల్లెట్ దిగిందా లేదా నాడు డైలాగులు. ఇప్పుడు బుల్లెట్ కరెక్ట్ గా దిగింది. అవునా కాదా? రేపు దిగుతుంది.